హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. అందరు ఇల్లు కట్టుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు అదనపు సాయం చేయడంపై ప్రభుత్వం జీవోనైతే జారీ చేయడం జరిగింది. దీని గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ నాటికి అర్హులకు 5 లక్షల ఇల్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఏడాది జూన్ నాటికి 5 లక్షల ఇల్లు నిర్మించి అర్హులకు ఇస్తామని మంత్రి పార్థసారథి తెలియజేశారు. పేదల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం ఇచ్చిన నిధులను గత వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా ఉపయోగించిందని ఆయన చెప్పారు. తాము అధికారంలోకి వచ్చాక 1.25 లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేశామని, మిగిలిన 7.25 లక్షల గృహ నిర్మాణాలను 2026 మార్చిలోగా పూర్తి చేసి ఇస్తామని పేర్కొన్నారు. ఇక ఇల్లు కట్టుకునే వారికి అదనపు సాయం కింద ఎస్సీ, బీసీ లబ్ధిదారులకు 50,000, ఎస్టీలకు 75,000, గిరిజనులకు 1 లక్ష రూపాయల సాయం కూడా అందిస్తామని ఆయన తెలియజేశారు. PMAY BLC 1.0 కింద ఇప్పటికే మంజూరైన ఇళ్లకు సాయం లభించనుంది. దీనికి తోడు ఎస్హెచ్జి సభ్యులకు జీరో వడ్డీపై 35,000 రూపాయల రుణం, ఉచిత ఇసుక రవాణాపై 15,000 అందిస్తామని ఆయన తెలియజేయడం జరిగింది. సో మొత్తం మీద ఉచిత ఇల్లు అయితే వచ్చే సంవత్సరం మార్చి 26లోగా అందరికీ పంపిణీ చేస్తామని చెప్పారు.